Praise the Lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి అంశము యేసు నామమున స్వస్థత. యోహాను సువార్త 14వ అధ్యాయం 13వ వచనం మీరు చదివినట్లయితే, మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. 16:23లో మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను ఆయన మీకు అనుగ్రహించును. ఆమేన్. మార్కు సువార్త 11:24లో అందుచేత ప్రార్థన చేయుచున్నప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగును. ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం దేవా. ఈరోజు యొక్క వాక్యాన్ని వెల్లడి చేస్తూ ఉండగా అద్భుతమైన ఫలితాలు, అసాధారణ కార్యాలు ఇప్పుడు నువ్వు విడుదల చేస్తున్నందుకు నీకు వందనాలు. యేసు క్రీస్తు నామంలో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా గమనించాలి, ఈరోజు చాలా ప్రత్యేకమైనటువంటి రీతిలో ప్రభు నడిపిస్తున్నాడు. యేసు నామం, యేసయ్య నామంలో శక్తి ఉన్నదయ్యా, నమ్మితే చాలు నువ్వు పొందుకుంటావు. ఇక్కడ యేసయ్య నామంలో శక్తి ఉన్నదని మీరు గ్రహిస్తే ఇప్పుడే ఆ శక్తివంతమైనటువంటి నామాన్ని ప్రచురం చేస్తూ ఉండగా ఇన్స్టెంట్ మిరకల్స్, వెంటనే అద్భుతాలు మీ జీవితంలో ఇప్పుడు స్వతంత్రించుకుంటారు. ఆమేన్. కాబట్టి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు అంట మనం అడుగుచున్న వాటిని పొందేశాము అని నమ్మాలంట. ఒక అద్భుతమైనటువంటి సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి నేను ఆశపడుతున్నాను. మోరిస్ అనేటువంటి బాలుడు, 9 సంవత్సరాల వయసు. ఆ 9 సంవత్సరాల వయసులో సడన్గా ఆయనకి ఏమైందంటే భయంకరమైనటువంటి టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది, జ్వరం వచ్చింది. ఆ 9 సంవత్సరాల మోరిస్ అనేటువంటి బాలుడిపై ఈ యొక్క భయంకరమైన టైఫాయిడ్ జ్వరం దాడి చేయటం వలన అది రోజు రోజుకి జ్వరం పెరిగింది కానీ తగ్గలేదు. వారం అయింది, 2 వారాలైంది, 3 వారాలైంది, 4 వారాలు, 5 వారాలు, 40 దినాలు అంటే 40 రోజులు మంచం పట్టిన స్థితిలోనే ఉండిపోయాడు. 40 రోజులు ఆ జ్వరంతో, టైఫాయిడ్ జ్వరంతో బాధపడ్డాడు ఆ మోరిస్ అనేటువంటి బాలుడు. అలా 40 రోజులు ఆ జ్వరం వేధిస్తూ ఉండటం వల్ల, ఆ జ్వర ప్రభావం వల్ల నరాలన్నీ కూడా బలహీనమైపోయాయి. ముఖ్యంగా అతని యొక్క స్వరపేటిక దెబ్బతిన్నది కాబట్టి మాట్లాడలేకపోయాడు. ఆ చెవిలో ఉన్న వినికిడి నరాలు దెబ్బతిన్నాయి, వినికిడి శక్తిని కూడా కోల్పోయాడు. ఇప్పుడు అతడు చెవిటివాడు, మూగవాడు, వినలేడు, మాట్లాడలేడు. 9 సంవత్సరాల్లో వచ్చిన టైఫాయిడ్ జ్వరం దాడి వల్ల మాటను కోల్పోయాడు, వినికిడి శక్తిని కోల్పోయాడు. ఇలా ఎప్పుడైతే ఇంత వయసు వచ్చిన కుర్రోడు 9 సంవత్సరాల వయసులో తన కన్న కొడుకు ఇలాగ అయ్యాడనేటువంటి బాధని ఆ తన కుమారుని బట్టి దుఃఖసాగరంలో మునిగిపోయిన తల్లి క్షీణించిపోయి ఆమె కూడా అకాల మరణం చెందింది. తల్లి చనిపోయింది. కుమారుడికి వచ్చిన సమస్యను తట్టుకోలేక, చూడలేక. కుమారుడికి ఈ సమస్య, భార్య చనిపోయింది. ఈ రెండు సిచ్యువేషన్స్ చూసినటువంటి తండ్రి రోజు రోజుకి నీరసించి కృషించి తండ్రి కూడా మరికొద్ది దినాల్లోనే చనిపోయాడు, మరణించాడు. కాబట్టి తల్లి లేదు, తండ్రి లేదు. కాబట్టి మోరిస్ అనాథగా మిగిలిపోయాడు. మోరిస్ అనాథగా మిగిలిపోయాడు. ఒకవైపు అంగవైకల్యం, మరోవైపు పేదరికం, మరొక వైపు నిస్సహాయ స్థితి. తల్లి తండ్రి లేరు, అనాథ. ఇంకా ఏం చేయాలో నిస్సహాయ స్థితిలో భిక్షాటన చేయటం ప్రారంభించాడు. తప్పలేదు, అడుక్కోవటం ప్రారంభించాడు. ఇంకా వేరే మార్గం కనిపించలేదు. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, అద్భుతమైన విడుదల, స్వస్థత కార్యం ఎలా ఉంటుందో ఒకసారి జాగ్రత్తగా గమనించాలి. ఇలా ఇంకా తనకి ఆధారం లేక అడుక్కోవటం ప్రారంభించాడు. ఇప్పుడు మోరిస్ వయసు 17 సంవత్సరాలు. దగ్గర దగ్గర 7-8 సంవత్సరాలు ఇలా జీవితం కొనసాగుతూ ఉంది, అడుక్కుంటూ ఉన్నాడు. ఎప్పుడైతే టీనేజ్లోకి వచ్చి 17 సంవత్సరాల వయసు వచ్చేసరికి కొంత మట్టుకు యేసుక్రీస్తుని గురించి తెలుసుకున్నాడు. అతడు నివసించేటువంటి పట్టణంలో ప్రఖ్యాత దైవజనులు స్వస్థపరుచు కూటములు, స్వస్థతా కూటాలు జరుపుచున్నారని చెప్పి తెలుసుకున్నాడు, వెళ్ళాడు. అతనిలో ఆ 17 సంవత్సరాల మోరిస్లో విశ్వాసం చిగురించింది. హల్లెలూయా! అద్భుతంగా విశ్వాసం చిగురించింది. ఏ విధంగానైనా సరే ప్రభు నన్ను స్వస్థపరుస్తాడు, ప్రభు నన్ను బాగు చేస్తాడు అనేటువంటి నిరీక్షణతోటి ఆశతో కనిపెడతా ఉన్నాడు. స్వస్థత సభల్లో కుంటివారు నడుస్తున్నారు, గుడ్డివారు చూస్తున్నారు. హల్లెలూయా! వండర్ మిరకల్స్ జరుగుతున్నటువంటి దాన్ని చూశాడు. తెలియకుండానే వేదిక వైపు పరిగెత్తాడు. ఓ, ఇన్ని అద్భుతాలు జరుగుతున్నాయి, నా జీవితంలో కూడా దేవుడు చేస్తాడని చెప్పి పరుగులు తీయటం ప్రారంభించాడు. ఆమేన్. స్వస్థత ప్రార్థనలు చేస్తున్నటువంటి దైవ సేవకులు ఈ బాలుడికున్న ఆసక్తిని చూశారు.
ఆ దైవసేవకులు జాలిపడి ఆసక్తిగా ప్రార్థించారు. ఈ చిన్న బిడ్డ యొక్క ఆసక్తిని బట్టి, 17 సంవత్సరాల వయసు ఉన్నది కాబట్టి ఈయన ఆసక్తిని బట్టి ఎంతో ఆశతో ప్రార్థించారు. చాలా జాలిగా ఆ దైవసేవకుడు ఆసక్తిగా ప్రార్థించాడు. అయినా ఎటువంటి మార్పు కలగలేదు, ఏ విధమైన మార్పు కలగలేదు. ఈ మోరిస్ ఆవేదనతో ఎక్కెక్కి ఏడ్చడం మొదలుపెట్టాడు. ఎక్కెక్కి ఏడుస్తున్నాడు, చాలా ఆవేదనకు గురైపోయాడు, ఎక్కెక్కి ఏడుస్తున్నాడు. అప్పుడు ఆ దైవసేవకుడు, కుమారుడా, సొమ్మసిల్లిపోవద్దు, నీ చెవులను నీ స్వరపేటికను ప్రభు ముట్టి స్వస్థపరిచాడు, నీవు మాట్లాడటానికి ప్రయత్నించు అని చెప్పి ధైర్యం చెప్పగా ఆ మాటలను బట్టి ఆ కుమారుడు ఆ వేదిక నుంచి దిగిపోయాడు, వెళ్ళిపోయాడు. ఆ వేదిక దిగి వెళ్ళిపోయాడు. ఏ విధమైన మార్పు లేదు, ఏ విధమైన వినికిడి లేదు, ఏ విధమైన మాటలు ఏమీ లేదు. ఇంటికి వెళ్ళిపోయాడు, పడుకున్నాడు, నిద్రపోయాడు. తెల్లవారిపోయింది, ఉదయమైంది. అర్లీ మార్నింగ్ లేస్తున్నాడు. లేస్తుంటే హఠాత్తుగా పక్షుల కిలకిలారావం, కోడి కూసేటువంటి శబ్దం అతని చెవుల్లో ధ్వనిస్తూ ఉన్నాయి. పక్షులు కేకలు, అరుపులు, కిలకిలలు, కోడి కూత, ఇవన్నీ గింగురమని ఆయన చెవిలో పడుతూ ఉన్నాయి, వినిపిస్తూ ఉన్నాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదేదో వింతగా ఉందని చెప్పి ఆ వింతని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, ముందుకెళ్తూ ఉన్నాడు. ప్రియులు గమనించాలి, ఎప్పుడైతే తన యొక్క చెవులలో ధ్వని వినిపించడం ప్రారంభించిందో ఆనందంతో అరవటం ప్రారంభించాడు, కేకలు వేయటం ప్రారంభించాడు. విచిత్రమైన విషయం, అతను చక్కగా మాట్లాడగలుగుతూ ఉన్నాడు. హల్లెలూయా. శబ్దం వింట మాత్రమే కాదు, చక్కగా మాట్లాడటం ప్రారంభించాడు. Oh white, thank you Lord, wonderful God. వింటున్నారా? చక్కగా మాట్లాడగలుగుతాం ప్రారంభించాడు. ఓ వింటం మాత్రమే కాదు, మాట్లాడటం ప్రారంభించాడు. పరవశం చెందిపోయాడు. వెంటనే ఆ స్వస్థత సభల్లో సంతోషంగా వెళ్ళాడు, సాక్ష్యం ఇచ్చాడు. యేసుక్రీస్తు మూలంగా అద్భుతమైన విడుదల, స్వస్థత పొందాను అనేటి సాక్ష్యాన్ని మోరిసన్ ఇచ్చాడు. ఆ మోరిసన్ సాక్ష్యం కొన్ని వార్తాపత్రికలు ప్రచురించాయి. తర్వాత కాలంలో గొప్ప సంగీత విద్వాంసునిగా ప్రభు సేవ చేశాడు. యేసుక్రీస్తు నామము మనకు దయచేయబడి ఉన్న శ్రేష్టమైన ధన నిధులలో ఒకటిగా ఉంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క నామము మనకు దయచేయబడిన శ్రేష్టమైన ధన నిధిలో ఒకటిగా ఉందంట. ఆయన నామం ప్రశస్తమైనది. ఆయన నామాన్ని బట్టి అద్భుతాలు, సూచక్రియలు జరుగుతున్నాయి. ఆత్మ వరాలను బట్టి ప్రభు నామం మహింపరచువారు యేసు నామమున అద్భుతాలు చేస్తున్నారు. యేసుక్రీస్తు నామం లేనిదే ఎవరు ఏమీ చేయలేరు. ప్రభువే మన తండ్రి కాబట్టి హక్కుపూర్వకంగా అడిగి పొందుకొనగలుగుతున్నాం. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. పుట్టినది మొదలుకొని కుంటివాడైనటువంటి వ్యక్తితో నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు నామమున నడువమని చెప్పి వాని కుడి చేయి పట్టుకుని పేతురు లేవనెత్తగా కుంటివాడు స్వస్థత పొందెను. అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయం 6-7 వచనాలు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కుంటివాని స్వస్థత ఎలాగో జరిగినటువంటి చర్చ అగ్రస్థాయికి చేరింది. అప్పుడు పేతురు గారు స్పష్టమైన జవాబిచ్చాడు. మీరు సిలువ వేసినట్టు మృతుల నుండి దేవుడు లేపినట్టు నజరేయుడైన యేసుక్రీస్తు నామముననే వీడు స్వస్థత పొంది మీ ఎదుట నిల్చున్నాడు. అపోస్తలులు 4:10. అవును, యేసుక్రీస్తు నామం ప్రతి నామమునకు పైనామంగా ఉన్నది. ఫిలిప్పీ 2:11. శాస్త్రవేత్తలు, డాక్టర్లు ప్రతి వ్యాధికి పేరు పెట్టి ప్రజల్లో ఆ పేరు చెప్తూ భయపెడుతున్నారు. అయితే ప్రతి వ్యాధి యొక్క పేరు కంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పేరు గొప్పదే. పరలోకమందును భూమి మీదను భూమి క్రిందను ఉన్న వారందరి మీద యేసుక్రీస్తు నామమునకు అధికారము కలదు. వారి మోకాలు వంగునట్లు అధికారం అనుగ్రహించబడి ఉన్నది. హల్లెలూయా. మార్కు సువార్త 16 అధ్యాయం 17-18 వచనాలు చూసినట్లయితే, నమ్మిన వారిని ఈ సూచక్రియలు వెంబడించును. అవి ఏమనగా, నా నామమున దెయ్యములు వెళ్ళగొట్టుదురు, రోగుల మీద చేతులుంచగా వారు స్వస్థత నొందుదురు అనేటువంటి వాగ్దానం చేస్తున్నాడు మార్కు సువార్త 16:17. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, సావచిద్ధమైండిన వ్యక్తి పొందినటువంటి స్వస్థత గురించి మనం చూసినట్లయితే, చాలామంది చనిపోయిన వారిని సజీవులుగా లేపినటువంటి ఘనత స్మిత్ విగిల్స్వర్త్ గారికి ఉంది. చనిపోయిన వారిని లేవనెత్తగలిగిన శక్తి స్మిత్ విగిల్స్వర్త్ గారికి ఉంది. ప్రియులారా, కోమా స్థితిలో ఉన్నటువంటి వ్యక్తి కొరకు ప్రార్థించడానికి వెళ్ళాడు. మామూలుగా బైబిల్ గ్రంథం నుంచి కొన్ని వాక్యాలు చదివి వినిపించి తర్వాత ప్రార్థించుట ఆనవాయితీ. అయితే వ్యాధిగ్రస్తుడు స్పృహ తప్పిపోయినటువంటి స్థితిలో ఉండెను. కాబట్టి నూతన విధానాన్ని పాటించారు. సావసిద్ధమైనటువంటి వ్యక్తి ఆ చనిపోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి, ఇంకా చచ్చిపోతాడు అని అందరూ అనుకుంటున్నటువంటి వ్యక్తి చెవుల్లో యేసుక్రీస్తు యేసుక్రీస్తు అని పదే పదే చెప్తూ ఉన్నాడంట. ఆయనకేమో వినటానికి ఆసక్తి లేదు, తప్పదు. హల్లెలూయా. కాబట్టి చచ్చిపోవాలనుకున్నటువంటి వ్యక్తి, ఆ స్పృహ తప్పిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి వ్యక్తిని పదే పదే చెప్తూ ఉన్నాడు యేసుక్రీస్తు యేసుక్రీస్తు అని. ప్రారంభంలో ఎటువంటి కదలిక లేకుండా కావని యేసుక్రీస్తు నామం ఉచ్చరిస్తున్న కొలది యేసుక్రీస్తు నామం పలుకుతూ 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 పలుకు ఒక్కసారి కాదు పలుకుతూనే ఉన్నాడంటండి. దైవికమైన ప్రసన్నత దిగి వచ్చి ఆ గది అంతటిని కూడా నింపేస్తుందంట. దైవికమైన ప్రసన్నత ఎంత ఆశ్చర్యము! మరికొంత సమయంలోనే దేవుని మహిమ ప్రభావం వలన వ్యాధిగ్రస్తుడు లేచి కూర్చుండెను. దొంగ దొంగతనము హత్య నాశనం చేయడానికి వస్తాడు కానీ గొర్రెలకు జీవము కలుగుటకు అది సమృద్ధిగా కలుగుటకే నేను వచ్చి తిని. యోహాను 10:10. ఇది నిజం. యేసుక్రీస్తు ప్రభువారు నామం ఉచ్చరించుచూ ఉండగా సాతాను సైన్యం అంతా కూడా వణికిపోచూ ఉన్నాడు. కారణం యేసుక్రీస్తు సాతాను. యేసుక్రీస్తు ప్రభువారు సాతాను తలను చితక్కొట్టేశాడు, అపవాది క్రియలను లయపరిచేశాడు. Thank you Jesus. సాతాను క్రియలను లయం చేసేసాడు. కారణం యేసుక్రీస్తు సాతాను తలను చితకతొక్కాడు, అపవాది క్రియలను లయపరచుటకే ఆయన వచ్చాడు శిలువ మరణము ద్వారా. Thank you Jesus. శిలువ మరణం ద్వారా జయోత్సవంతో అపవాదిని బట్టి తెచ్చి బాహాటంగా కనపరిచిన యేసయ్యను బట్టి కొలసి 2:15 అంధకార చీకటి శక్తులు వణుకుచూ ఉన్నాయి. లోకంలో ఉన్నవానికంటే మీలో ఉన్నవాడు గొప్పవాడు. మొదటి యోహాను 4:4. అపవాది చేత పీడించబడినటువంటి వారందరినీ కూడా విమోచించి విడిపించి స్వస్థపరచుటకు ప్రభు సంచారం చేశాడు. అపోస్తల కార్యాలు 10:38లో ఆయనలో జీవముండెను, ఆ జీవం మనుషులకు వెలుగైండెను. మొదటి యోహాను 1:4లో. నేడు కూడా ప్రభు హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఇక్కడ క్రైస్తవుడు అనగా క్రీస్తును ధరించుకున్నవాడు, గలతీ 3:27 ప్రకారం. క్రీస్తు చేసిన క్రియలన్నీ చేయవాడు, యోహాను 14:12 ప్రకారం. అపోస్తులైన పౌలు సీలాను వారు సోది చెప్పుట చేత తమ యజమానురాలకు విస్తారమైనటువంటి ధనమును, వింటున్నారా ప్రియులారా? అపోస్తులైన పౌలు సీల అనేటువంటి వారు సోది చెప్పుట చేత తమ యజమానులకు విస్తారమైన సంపద తెచ్చినట్టు చిన్న దాంతో నీ ఉండిన సోది చెప్పు ఆత్మను వెళ్ళగొట్టేశారు. నీవు ఏమైనా వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామములో ఆజ్ఞాపించున్నానని చెప్పి ఆ దెయ్యంతో చెప్పాను. వెంటనే అది ఆమెను వదిలిపోయాను. అపోస్తుల కార్యములు 16:18. సహోదరి స్నేహితులారా, మీరు ప్రార్థన చేసినప్పుడల్లా యేసుక్రీస్తు నామమును ఉపయోగించండి. మాట చేత కానీ క్రియ చేత కానీ మీరేమి చేసినను యేసుక్రీస్తు పేరట చేయవలను. దేవుని స్తుతించాలి. మీ జీవితంలో మీ విశ్వాస హృదయ స్పందనతో యేసుక్రీస్తు నామాన్ని జత చేసుకోవాలి. మీ రక్తం. Thank you Jesus. మన జీవితాల్లో మన శ్వాస హృదయ స్పందనతో యేసుక్రీస్తు నామము జత చేసుకోవాలి. గుండెగా ఎన్నిసార్లు కొట్టుకున్న దానిసార్లు దేవుని స్తుతించాలి, స్తుతి చెల్లించాలి. మాట చేత కానీ క్రియ చేత కానీ మీరు ఏమి చేసినాను యేసుక్రీస్తు పేరట విడుదల అవునుగాక. Hallelujah. Thank you Jesus, thank you Lord. కాబట్టి ఈ రోజున నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, మీ నరాలు, కండరాలు, ఎముకల్లో పునరుత్థాన శక్తి నివసింపనీయండి. ఉదయం లేచిన వెంటనే మీ ప్రతి అవసరము ప్రభు హల్లెలూయా. మీరు ఉదయం లేచిన వెంటనే మీ ప్రతి అవసరాన్ని ప్రభు ప్రతిష్ఠించండి. యేసయ్యా, నా చేతులను మీకు సమర్పించుకొనిచున్నాను, నా నేత్రాలను, పాదములను, ఆలోచన సరళని మీకు లోబడినట్లు చేయుచున్నాను. మీ దీన మనసు నాకు దయచేయము, నా దుఃఖ దినమును నీవు నాకు.
నా దుఃఖమును నీకు సమర్పించుచున్నాను, నన్ను చూచివారు నాలో ఉన్న నిన్ను చూచుటకు ఒక ముఖములో నీవు ప్రకాశించవలనని ప్రార్థించాలి ప్రియులారా. సహోదరి స్నేహితులారా, యేసుక్రీస్తు మీ స్నేహితునిగా మాత్రం కాదు, స్వస్థపరచు పరిచర్యలో మీ భాగస్వామిగా ఉన్నాడు. మీరు దర్శించు ప్రతి వ్యాధిగ్రస్తుని కరుణ హృదయాలను కలిగిన వారై దేవుని సన్నిధిలో వర్ధిల్లటానికి మరి కలవర ప్రేమను చూడనీయండి, అభివృద్ధి చెందండి. అటువంటి కృప ఈ వాక్యం ఇచ్చిన వారందరికీ పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.